Hi friends, welcome to Hari Ongole bulls. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో ఈరోజు సీనియర్స్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జతండివి SSR bulls, సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్నగర్ గ్రామం, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా అండి, తెలంగాణ రాష్ట్రం. వారి జూనియర్ సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎక్కడ సీనియర్స్ విభాగం పోటీలు నిర్వహించినా వెళ్ళి మొదటి బహుమతులు సాధిస్తున్నటువంటి గిత్తలండి ఇవి. మొన్న జరిగిన కొండయ్య స్వామి జాక్పాట్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి, మూడు లక్షల రూపాయలు. ఈ సంవత్సరం ఎక్కడ సీనియర్ పోటీలు జరిగినా మొదటి బహుమతి కైవసం చేసుకుంటున్నటువంటి జత అండి జూనియర్ గాండీవ వీర నరసింహారెడ్డి. మరి ఈ సంవత్సరం కారంపూడి గ్రామంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అండి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవ అండి.